గురుభ్యో నమః. ఈరోజు మనం షట్నాడి చక్రం చూద్దామండి. షన్నాడి చక్రంలో షట్నాడి చక్రం. షన్నాడి అంటే ఆరు నాడులు, అంటే అంటే ఆరు నక్షత్రాలు. షన్నాడి చక్రం అంటే ఆరు నక్షత్రాల చక్రం లేదా పట్టిక. షన్నాడి చక్రం మరియు నవతార చక్రం చక్రంతో కలిసి దశ మరియు గోచార పద్ధతులకు అదనంగా సమాచారం ఇస్తాయి. తద్వారా ఫలితాల అంచనాలు ఖచ్చితతను పెంచుతాయి. నిజానికి దశ, గోచారము, షన్నాడి చక్రం మరియు నవతార చక్రాన్ని పరస్పరంగా అనుసంధానమై భాగాలుగా పనిచేస్తూ ఒక వ్యక్తిపై నిర్దిష్ట కాలంలో కలిగే ప్రభావాలను అంచనా వేయడంలో సహాయపడతాయి. నిజంగా చెప్పాలంటే ఇస్తున్న ఫలితాలు ఆశ్చర్యజనకంగా ఉంటాయి. దాదాపు తప్పు లేకుండా, అంటే దాదాపు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ యాక్యురసీ ఉంటుంది వీటిలో. షట్నాడి చక్రం లేదా షన్నాడి చక్రంలో ఎట్లా గీ ఎట్లా గీయాలంటే వైదిక జ్యోతిష్యంలో జన్మ నక్షత్రానికి అత్యంత ప్రాముఖ్యత ఉంటుందండి. జన్మ నక్షత్రం అంటే మన జన సమ మన జనన సమయంలో చంద్రుడు ఉన్న నక్షత్రం. షన్నాడి చక్రం చంద్రుడి నక్షత్రంగా మొదటి నక్షత్రం నాడిగా పరిగణించి రూపొందించబడుతుంది. దీన్నే జన్మ నక్షత్రంగా పిలుస్తారు. షన్నాడి చక్రాల్లో ఈ విధమైన నక్షత్రాల పేర్లు ఉంటాయి. జన్మనాడి, కర్మనాడి, సంఘాటిక నాడి, సముదాయ నాడి, వినాశాయ వినాశనాడి, మానస నాడి. షన్నాడి చక్రం ఎంపికలో విధానం: చంద్రుని నక్షత్రం గురించి పదవ నక్షత్రాన్ని కర్మనాడి అంటారు, పదహారవ నక్షత్రాన్ని సాంఘటిక నాడి అంటారు, పద్దెనిమిదవ నక్షత్రాన్ని సాముదాయక నాడి అంటారు, ఇరవై మూడు నక్షత్రాన్ని వినాశ నాడి అంటారు, ఇరవై ఐదవ నక్షత్రాన్ని మానస నాడి అంటారండి. ఇప్పుడు మనకి ఇరవై ఏడు నక్షత్రం అంటే అశ్వని, భరణి, కృతిక ఇట్లా లెక్కేసుకుంటే ఇరవై ఎనిమిది, రేవతి వరకు ఇరవై ఏడు నక్షత్రాల లిస్ట్, ఇరవై ఏడు నక్షత్రాల లిస్ట్ అండి ఇది. ఓకే, ఇప్పుడు మన రోహిణి నక్షత్రం కనుక జన్మ నక్షత్రం అయితే జన్మనాడి రోహిణి, కర్మనాడి ఆశ్లేష, సంఘాటిక నాడి చిత్త, సాముదాయక నాడి పూర్వాషాఢ నక్షత్రం, వినాశనాడి ఉత్తరాభద్ర నక్షత్రం, మనసనాడి రేవతి నక్షత్రం అండి.
దీనివల్ల అంటే ఇంపాక్ట్ ఏంటి? కొన్ని షన్నాడి నక్షత్ర చక్రం వల్ల మనకు ఇంపాక్ట్ ఏంటంటే జన్మనాడే నక్షత్రం. జన్మనా జన్మ నక్షత్రంలో కనుక పాపగ్రహాలకు సంబంధం ఉంటే కనుక మానసిక శాంతి లేకపోవడము, శారీరక సౌకర్యము, కార్యాలలో వైఫల్యము, ధన నష్టం అంటే కలగవచ్చు. శుభగ్రహాల సంబంధం ఉంటే పై విషయాల్లో అనుకూలత లభిస్తుంది మనకు. గోచారంలో శుభ శుభగ్రహము జన్మ నక్షత్రాన్ని సమీపిస్తే మంచి ఫలితాలు ఇస్తుంది, పాపగ్రహం సమీపిస్తే దుష్ఫలితాలు ఇస్తుంది. కర్మనాడి ఇది జీవన వృత్తిని సూచిస్తుంది. అంటే జాబ్, ప్రొఫెషన్, కెరియర్ అనమాట ఇది కర్మనాడి అంటే. జన్మకుండలిలో కర్మ నక్షత్రం కనుక పాపగ్రహంగా ఉంటే కనుక వృత్తిలో ఇబ్బందులు, వివాదాలు, నిందలు, కేసులు మొదలైనవి ఉంటాయి. అదే శుభగ్రహం ఉంటే కనుక అభివృద్ధి, పదోన్నతి, విజయం లభిస్తాయి. గోచారంలో పాపగ్రహం కర్మ నక్షత్రంలో ప్రవేశిస్తే ఉద్యోగ నష్టం సంభవించవచ్చు. శుభగ్రహం వస్తే ప్రతిష్ట పొందుతారు. సంఘాటిక నాడి. సంఘాటిక నాడి అంటే మన సొసైటీ, అంటే మన సంఘం అనమాట. పాపగ్రహాల సంబంధం ఉంటే కనుక మిత్రులతో కలహాలు, ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు కలుగుతాయి. శుభగ్రహం అయితే మిత్రులు, ధనము, ఆరోగ్యంలో లాభము, శుభం వస్తాయి. సాముదాయక నాడి. పాపగ్రహ సంబంధం అంటే జీవితంలో అనేక అంశాల్లో కలహాలు, జీవిత భాగస్వామితో విభేదాలు, వారి ఆరోగ్య సమస్యలు, శత్రువులతో పోరాటం మొదలైనవి ఉంటాయి. గోచరంలో పాపగ్రహం వస్తే జీవిత భాగస్వామితో కూడా ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. శుభగ్రహం ఉంటే శాంతి మరియు ఆనందం లభిస్తుంది. వినాశనాడి. పాపగ్రహాల సంబంధం ఉంటే కనుక తీవ్రమైన ఆరోగ్య సమస్యలు కలుగుతాయి. కుజ, శని, రాహు లేదా కేతు గోచారంలో వినాశ నక్షత్రాన్ని చేరితే కనుక మరియు అదే సమయంలో మారక దశ ఉంటే కనుక ప్రాణాపాయ స్థితి కలగవచ్చు. శుభగ్రహాలైతే ఆరోగ్యానికి మంచిది. మానస నాడి. పాపగ్రహాలు ఉంటే జీవితాంతం బాధ, విషాదము, మానస్ మానసిక శాంతి లేకపోవడము. శుభగ్రహాలు ఉంటే కనుక స్థిరమైన మనస్సు, నిశ్చలత కలుగుతుంది. షన్నాడి నక్షత్రాలు ప్రయోగాల నియమాలు ఉంటాయి. షన్నాడి నక్షత్రాలు అన్ని శుభగ్రహాలు ఉంటే అలాంటి జన్మ కుండలి జాతకుడు రాజయోగంతో జన్మించిన వాడిగా పరిగణించబడతాడు. అతడు విజయవంతమైన ఆనందమైన జీవితం గడుపుతాడు. అదే శక్తివంతమైన రాజయోగం ఉన్న అన్ని షన్నాడి నక్షత్రాల్లో పాపగ్రహాలు ఉంటే రాజయోగం ఫలితాలు పొందలేడు.
పై నిబంధనలు జీవితాంతం అంతటా ప్ర ప్రభావితం చేస్తాయి. ముఖ్యంగా దశాకాలంలో షన్నాడి నక్షత్రం, Shannadi Chakram నక్షత్రాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వింశోత్తర దశలు ఎక్కువ కనిపిస్తుంది. అంటే వింశోత్తర నక్షత్ర వింశోత్తర దశ నక్షత్ర ఆధారిత దశ కాబట్టి రిజల్ట్ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. షన్నాడి ప్రభావం రావాలంటే షన్నాడి నక్షత్రాధిపతి దశ గోచారంలో ఉండాలి. అలా కాకపోతే ప్రభావం అంత అంత ప్రభావం ఉండకపోవచ్చు. ఉదాహరణకు తులా లగ్నంలో రోహిణి నక్షత్రంలో జన్మించిన వ్యక్తికి వినాశ నక్షత్రం ఉత్తరాభద్ర, జన్మ నక్షత్రం నుండి ఇరవై మూడవది. శని తులా లగ్నానికి రాజయోగ రాజయోగ కారకుడు, నాలుగవ ఇంటి అధిపతి, ఐదవ ఇంటి అధిపతి, అంటే క్వాడ్రంట్ అండ్ ట్రైన్ రెండింటికి అధిపతి, యోగకారకుడు. సో మరియు తొమ్మిదవ ఇంటికి మరియు తొమ్మిదవ ఇంట్లో ఉంటే కనుక దశలో శని వల్ల రాజయోగ ఫలితాలు వస్తాయి. కానీ అదే శని వినాశ నక్ష వినాశ నక్షత్రాధిపతి కావడం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా ఇస్తాడు. అనుకూల దశ నడుస్తున్న షన్నాడ నక్షత్రాల్లో పాపగ్రహాల గోచారం ఉంటే గోచరం ఉన్న ఫ ఉన్న వరకు ఫలితాలు పొందలేరు. అవి వెళ్ళిపోయిన తర్వాత ఫలితాలు స్పష్టంగా కనిపిస్తాయి. మారక దశలో పాపగ్రహాలు వినాశ నక్షత్రంలో గోచారం చేస్తే తీవ్రమైన ఆరోగ్య సమస్యల మరణం సంభవించవచ్చు. అనుకూల దశ నడుస్తున్న పాపగ్రహాలు వినాశ లేదా పాపగ్రహాలు వినాశ లేదా సంఘాటిక నక్షత్రాలు గోచారం చేసి ఉంటే మానసిక శారీరక ఇబ్బందులు కలుగుతాయి. జన్మకుండలో షన్నా నక్షత్రాల పాపగ్రహాలు ఉంటే కానీ రాజయోగ కారక గ్రహం దశ నడుస్తుంటే అలాంటి స్థితిలో వ్యక్తి శుభ ఫలితాలు పొందుతారు, కానీ అవి కూడా కష్టాలతో కూడినవిగా ఉంటాయి. ధన్యవాదాలు.